ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకమందున తండ్రి, మా ప్రియమైన తండ్రి యేసు ప్రభు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నా. ఈరోజు ప్రభువా, మీరు పునరుత్థానుడై లేచిన దినం, మేమే కాదు సర్వలోక ప్రజలు మీ యొక్క సజీవమైన దినాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నారు. ప్రభువా, మరణదినం కాదు, సజీవ దినం, పునరుత్థానుడై లేచిన దినం. మమ్మల్ని ఉద్ధరించడానికి ప్రభువా మీరు బ్రతికి ఉన్నారనే నిరీక్షణ మాకు ఇవ్వడానికి ధైర్యము మాకు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నాను. మీ యొక్క మాటను బట్టి స్తోత్రాలు ప్రభువా. మీ యొక్క మాటలు మీరు అనుగ్రహించి మీరే బలపరచవలసి మనవి చేస్తూ మీ పరిపూర్ణ చిత్తాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వకం స్తోత్రములు చెల్లిస్తూ కావలసిన తీసుకురండి, హృదయాలు కార్యం జరిగించండి, జ్ఞానం చేసుకోరండి. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాము. రెండవ కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం. కొరింథీ రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 3, 4 వచనాలు మనం అందరూ కూడా కలిసి చదువుకుందాం. రెండవ కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 3వ వచనం, 4వ వచనం. బైబిల్ వెనక నుంచి 167వ పేజీ. 3వ వచనం, 4వ వచనం అందరం చదువుకుందాం. నేను క్రీస్తు నా యందు పలుకుతున్నాడని రుజువు కోరుచున్నారా? రెండవ కొరింథీ 13వ అధ్యాయం 3వ వచనం, 4వ వచనం అందరం చదువుకుందాం. క్రీస్తు నా యందు పలుకుతున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కానీ మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాం, కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. అలాగే మత్తయి రాసినటువంటి సువార్త 28వ అధ్యాయం. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 5వ వచనం 6వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 5, 6 అందరం కూడా కలిసి చదువుకుందాం. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దినం. చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. మన బాగా తెలుసు, యేసుక్రీస్తు వారు బ్రతుకున్నప్పుడే ఈ మాటలు చెప్పాడు. నేను సర్వలోక ప్రజల కొరకై మనుష్య కుమారుడు చనిపోతాడు, చనిపోయి ప్రజల చేత, యాజకుల చేత, పరిసయ్యుల చేత చిత్రహింసలు పొంది సమాధి చేస్తారు. సమాధిలో నుండి మూడో దినాన మనుష్య కుమారుడు లేస్తాడని ప్రత్యక్షంగా పరోక్షంగా శిష్యులకి ప్రజలైన వారికి చెప్తూ వచ్చాడు. మరి ఆయన చెప్పడమే కాదు కానీ మరణాన్ని జయించి తిరిగి లేచి ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడతా ఉంటాడు. మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి ఏకైక వ్యక్తి, ఇక ఎవరు కూడా లేరు అని మనం గుర్తించుకుంటున్నాం. మరి యేసుక్రీస్తు వారు గత దినాలు చూస్తూ వచ్చాం కదా, సిలువలో చనిపోక మునుపు, నేను మన శుక్రవారం చనిపోక మునుపు చెప్పిన మాటలు మనకు గుర్తుకొస్తుంటున్నాయి. అవి కొన్ని చూస్తూ వచ్చాం. చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన చెప్పిన మాటలు కూడా మనకు గుర్తుకుంటున్నాయి. అది కూడా బలవర్తమానంలో మనం చూద్దాం. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకొరకై ఆయన పునరుత్థానుడై లేచాడు? ఆయన లేయడము ద్వారా ఎవరికి లాభం? మనకు లాభమా, లేకపోతే యేసుక్రీస్తు వారికి లాభమా, లేకపోతే ఎవరికో లాభమా? యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడంటే అనుభవం ఎవరికి సంతోషాన్ని కలగజేస్తుంది? ఎవరికి మరి ఆ యొక్క కార్యము, ఆ విషయము, పునరుత్థానుడై లేచాడనే విషయము ఎవరికి సంతోషం కలగజేస్తుంది? ఎందుకొరకే యేసుక్రీస్తు వారు లేచాడు? ఆయన లేయడానికి, మరణించి తిరిగి లేయడానికి గల కారణం చాలా మంది ఎన్నో విషయాలు చెప్తూ వచ్చారు. మేము చనిపోతాము, మరి సమాధి చేయబడతాము, అయితే మరి లేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎంతో మంది ఆ మాట చెప్పారు, కానీ వారు లేలేదు. సమాధిలో అలాగే కులిపోయినటువంటి శరీరములతో ఉంటున్నారు. సమాధులు కూడా మరి ఈ దేశంలో, ప్రపంచంలో మరి ప్రజల మధ్య అలాగే సజీవంగా ఉన్నాయి. సమాధులు, సమాధుల్లో ఉన్నటువంటి శరీరాలు కుళ్ళిపోయి కూడా అలాగే ఉన్నాయి, కానీ వారు ఎంత మాత్రము తిరిగి లేయలేదు. అయితే యేసుక్రీస్తు వారి యొక్క మరి శరీరము ఆయన చనిపోయిన తర్వాత తిరిగి మూడో దినాన లేచాడు. ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఆయన యొక్క సమాధి ఖాళీగా ఉంది. అప్పుడు ఆయనను ఉంచినటువంటి సమాధిలో శరీరము తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ శరీరము కూడా, ఏ మృతదేహాన్ని కూడా ఆయన మరి సమాధిలో ఉంచలేదు. ఎందుకంటే సాక్షాత్కరంగా సర్వలోక ప్రజలు తెలుసుకోవాలి, సాక్షాత్కరంగా తెలుసుకోవాలి, నేను మరి సమాధిని జయించాను అని. కాబట్టి సజీవంగా ఆ సమాధి ఖాళీగా ఉంది, సాక్షాత్కరంగా ఉంది. అసలు ఎందుకు లేచాడు ఆ ప్రభు అయిన దేవుడు అంటే, చూడండి, బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించగలిగితే అపోస్తుల కార్యం 5వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 29, 30 వచ్చిన అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 30, 31 చదవండి ఎవరైనా. 5వ అధ్యాయం 30, 31.
మీరు నారున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను.
సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను.
ఇశ్రాయేలులకు మారు మనసును
ఇశ్రాయేలులకు మారు మనసును పాప క్షమాపణ దయచేయుటకై దేవుడు ఆయన అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించున్నాడు.
పాప క్షమాపణను దేవుడు ఆయనను రక్షకుని హెచ్చించి ఉన్నాడు.
ఎవరికండి? ఇశ్రాయేలులకు మారు మనసు పాప క్షమాపణ దయచేయడానికి కొరకై యేసుక్రీస్తు వారు చెప్పాడు కదా బ్రతుకున్నప్పుడు ఆ యొక్క మరి పాపాత్మురాల స్త్రీతో, అమ్మా నీ పాపాలు క్షమింపబడ్డాయి. పక్షవాయువు కలిగిన వ్యక్తితో, నా కుమారుడా నీ పాపాలు క్షమింపబడ్డాయి. బ్రతుకున్నప్పుడు ఆయన చెప్పాడు. మరి చనిపోయిన తర్వాత ఎవరు చెప్తారు? ఆయన లేడు కదా, అలాంటి మాటలు వినబడవు కదా, ఆయన లేడు అనేటువంటి మాట మన జీవితాల్లో ఉండొచ్చు. కానీ ఆ మాట సర్వలోక ప్రజలకు ప్రతి వ్యక్తికి కూడా చెప్పడానికి కొరకై నీ పాపాలు క్షమింపబడ్డాయి, నీ పాపములు క్షమించడానికే ఇదిగో నేను సజీవుడనే ఉన్నాను, నీ పాపములను విడుదల, నీ పాపం నుంచి విడుదల చేయడానికే నేను సజీవుడనై ఉన్నానని ప్రభువైన దేవుడు చెప్పడానికి కొరకై ఆయన సజీవుడుగా ఉంటున్నాడు. ఎందుకు తిరిగి లేచాడంటే మన పాపములను క్షమించి మనకు మారు మనసు దయచేయడానికి కొరకై యేసుక్రీస్తు వారు సజీవుడై ఉంటున్నారు. ప్రియమైన వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభునితో మాట్లాడుతున్నాడు. మృతులలో నుండి లేచిన యేసు క్రీస్తు వారు ఎందుకు లేచాడంటే నీ పాపాలు క్షమించడానికి కొరకే, నీకు మారు మనసు దయచేయడానికి కొరకే, నీ పాపం నుండి విడుదల కలగజేయడానికి కొరకే. మరణించింది పాప క్షమాపణ కొరకు. మరి చనిపోయిన వ్యక్తితో మరి ఎంత లాభము, చనిపోయాడు కదా అనుకుంటాం. కానీ ఆయన చనిపోవడము పాప క్షమాపణ కొరకే, తిరిగి లేచి మృత్యుంజయుడై సజీవుడై ఉండి మనతో చెప్తే మాట కూడా అదే, నీ పాపాలు నేను క్షమించి ఉన్నాను. పాప క్షమాపణ మారు మనసు దయచేయడానికి కొరకే యేసుక్రీస్తు వారు సజీవుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆరాధనలో ప్రవేశించక మునుపు పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారు ఎందుకు లేచాడు? ఎందుకొరకే ఆయన మరణించి తిరిగి లేచాడు? ఒకవేళ మనం ఎవరైనా చచ్చిపోయి తిరిగి లేచినట్టు అడుగుతాం అనుకోండి, అంటే సామాన్యంగా లేరు వారు, మరి మరణించి ఉండరు, కానీ కొర ప్రాణంతో ఉండి త్వరగా బ్రతుకుతారు. నువ్వు ఎందుకు లేచినావు? ఎందుకు మరణం మరి చనిపోయి బ్రతికినావు? ఆ బ్రతకడానికి గల కారణం ఏంటంటే నేను మళ్ళా జీవించడానికే. కొంతమంది అంటారు, నా కుటుంబం కొరకు నేను బతకడానికి, నా పిల్లల కొరకు నేను జీవించడానికి, వారి కొరకు వీరి కొరకు జీవించడానికి అంటారు. అయితే ఎవరికి లాభం? ఒక వ్యక్తి చనిపోయి మరి తిరిగి లేయడం ఎవరికి లాభం? పునరుత్థానుడై మరణాన్ని జయించడం ఎవరికి లాభం? యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేయడము, పునరుత్థానుడై తిరిగి లేయడము మానవులైన మనకు లాభం. ఏమిటా లాభం అంటే పాప క్షమాపణ, మారు మనస్సు మన జీవితాలకి కలిగించడానికే వచ్చాడు ఈ లోకంలో. ఇంకా నీవు పాప క్షమాపణ పొందలేకపోతున్నావా? మారు మనసు లేదా? నీ జీవితంలో మారు మనసు పొందకోకుండా ఉన్నావా? యేసుక్రీస్తు వారు లేచాడు, ఇప్పుడు సజీవుడు ఉన్నాడు, నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మృతుడైన వాడు కాదు, సజీవుడైన వాడు. నీ హృదయం దగ్గర, నీ జీవితం దగ్గర ఆయన అన్నాడు, మరి ఇదిగో నేను మరి సజీవుడైతే, మరి మృతుడనైతే కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఎందుకంటే నీ పాపాలు క్షమించడానికి ఒక్కడే, పాపాలు క్షమించేవాడు ఒక్కడే, నీకు మారు మనసు ఇచ్చేవాడు ఒక్కడే, నీ జీవితాన్ని మార్చేవాడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు వారు. ఇప్పుడు సజీవుడై ఉన్నాడు, నీ పాపాలు క్షమిస్తాడు. మృతులు ఎప్పటికి కూడా నీ పాపాలు క్షమించలేరు. మృతులు, చచ్చిపోయిన వారు ఎప్పుడు కూడా నీ గురించి పట్టించుకోరు. చనిపోయిన వారు నీకు ఎటువంటి సహాయం లేదు. యేసుక్రీస్తు వారు సజీవుడై ఉన్నాడు కాబట్టి నీకు సహాయం చేయగలడు, నీ పాపాలు క్షమించగలడు. నువ్వు అడిగితే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని అడిగితే క్షమిస్తాడు. ఇప్పుడు మనకందరూ కూడా ఆయన లేయడం ద్వారా ఒక గొప్ప లాభం ఏంటంటే మన పాపాలు క్షమించినాడు. చెప్పినాడు కదా నేను క్షమిస్తున్నానని, క్షమించిన వాడు సజీవుడే ఉన్నాడు కాబట్టి ఇక మన పాపాలు క్షమించేసినాడు, మనకు మారుమనసు ఇచ్చినాడు అనే ధైర్యము మన హృదయాల్లో. ఇది మొట్టమొదటి మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు వారు తిరిగి లేయడం ద్వారా ఎవరికి లాభం కలిగిందంటే మనకే లాభం. ఏమిటా లాభం అంటే మన పాపాలు క్షమింపబడ్డాయని, మనకు మారుమనసు వచ్చిందని యేసుక్రీస్తు వారు సజీవుడై చెప్తుంటున్నాడు. ఎందుకంటే ఆయన పాపాల కొరకే ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, తిరిగి మూడో దినాన్ని లేచి నేను ఈ పాపాలన్నిటి కూడా క్షమించేసినాడు నా రక్తము ద్వారా.
మరి నా ప్రాణం పెట్టడం ద్వారా ఇది జరిగిందని మనకు ఆయన సాక్షాత్తంగా చెప్తుంటున్నాడు. రెండవదిగా యేసుక్రీస్తు వారు ఎందుకొరకై తిరిగి లేచినాడు, మృత్యుంజయుడై లేచినాడు. దీనివల్ల లాభం ఎవరికంటే మనకే. ఏమి లాభమో చూడండి, రోమా రాసిన పత్రిక 4వ అధ్యాయం, మనకు తెలిసిన మాటలే. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం చదవండి ఎవరైనా.
మనకును ఎంచబడునని.
రోమా రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం.
ఆయన
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి
మనము నీతిమంతులంగా తీర్చబడుటకై లేపబడెను.
మనము నీతిమంతులంగా తీర్చబడడానికి ఏం చేశాడు ఆయన? లేపబడ్డాడు. ఇప్పుడు మీరు నీతిమంతులు, యేసు క్రీస్తునందున్న వారమైన మనము నీతిగా చేయబడ్డాం. చేసిన వాడు సజీవుడై ఉంటేనే కదా మనకు చెప్పేది. చేసిన వాడు మనం నీతిమంతులుగా నేను నీతిగా చేశానని చెప్పిన వ్యక్తి సజీవుడుగా లేకపోతే ఆ సాక్ష్యం అంగీకరింపబడదు. ప్రియమైన వారు, యేసుక్రీస్తు వారు సజీవుడై ఉన్నాడు. ఆయన మరి ఎందుకు తిరిగి లేచా అంటే, నేను మిమ్మల్ని అందరినీ కూడా నీతిమంతులుగా తీరుస్తుంటున్నాను. నా చేత మరి పాప క్షమాపణ పొందినారు, నేను మిమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తాను. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. కేవలము నీతిమంతులుగా తీర్చడానికి మిమ్మల్ని ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొందారో వారందరినీ కేవలం యేసుక్రీస్తు వారే నీతిమంతులుగా తీరుస్తారు. ఎవరు కూడా నీతిగా తీర్చరు. ఎందుకంటే మనుషులకు మానవులకు బలహీనతలు కనబడతా ఉంటున్నాయి. కానీ యేసుక్రీస్తు వారు మానవులను క్షమించి ప్రతి వ్యక్తిని కూడా నీతిమంతులుగా తీర్చారు. మనం అనుకుంటాం ఇప్పుడు ఒకవేళ లోక దృష్టికి మనం నీతిమంతులం కాలేకపోయి ఉండొచ్చేమో, కానీ ప్రభు దృష్టిలో మాత్రం మనం అందరం కూడా నీతిమంతులమే. నీతిగా తీర్చింది ఆయనే, నీతిగా తీర్చింది ఆయనే, నీతిమంతులుగా చేసింది ఆయనే. ఎందుకంటే మన పాపాలు క్షమించి మనందరి నీతిగా తీర్చాడు. ఇది ఈ నీతిగా తీర్చారని చెప్తేనే గాని మనం నీతిమంతులుగా తీర్చబడం. ఏ వ్యక్తి అయితే మనం నీతిమంతులుగా తీర్చాడో ఆ వ్యక్తి బ్రతికి ఉంటేనే కానీ మనం నీతిమంతులుగా ఎంచబడం. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనల్ని నీతిమంతులుగా తీర్చాడని చెప్పడమే కాదు, ఆయన సజీవుడైనాడు కాబట్టి ఆయనే మనకు మరి సాక్షార్థకము, రుజువు. ఎవరండి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు? మా యేసు ప్రభు అండి. మరి ఆయన ఉన్నాడా అంటే ఉన్నాడు, బ్రతికున్నాడు. ఎక్కడున్నాడు అంటే ప్రతి మానవుడి హృదయంలో ఉన్నాడు. ప్రతి మానవుడి హృదయంలో ఎవరు ఆయన విశ్వాసం ఉంచుతారో ఆ వ్యక్తి హృదయంలో ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన ఉన్నంత వరకు మనము నీతిమంతులుగా తీర్చబడుతుంటున్నాం, తీర్చబడ్డాం. ఇది మనకు ఒక గొప్ప మరి లాభం. యేసుక్రీస్తు వారు తిరిగి లేయడం ద్వారా మనకు వచ్చిన లాభం ఏంటంటే మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీర్చడం. మన మంచోడు ఏదైనా గొడవలు జరుగుతూ ఉంటున్నాయి. ఒకరికొకరు తీర్పు తీర్చాలా, మంచోళ్ళు మంచోళ్ళని చెప్పుకోవాలంటే వారు ఏం చేస్తారంటే చెడ్డవారైనా సరే లంచాలు ఇస్తారు. లంచాలు ఇచ్చి తీర్పు తీర్చేవారు, ఇంత మంచోడయ్యా, చాలా మంచోడు, మరి ఎటువంటి పాపం తెలియదు, ఇలాంటి వాడు అలాంటి వాడు అని వారు తీర్పు తీర్చేవాళ్ళు అబద్ధ సాక్ష్యాలు చెప్తా ఉంటారు. వాడు చెడ్డోడైనా వాడు దుర్మార్గుడైనా వాడి గురించి మంచోడు అని చెప్తారు. ఎందుకంటే లంచాల ద్వారా వాడు దుర్మార్గుడే. మరి లోకంలో ఇలాంటి కార్యం జరుగుతూ ఉంటే ప్రభువైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, లోకరక్షకుడైన దేవుడు, పాపం ఎరిగిన దేవుడు మనల్ని స్వయాన ఆయనే నీతిమంతులు అని ముద్ర వేస్తుంటున్నాడు, తీరుస్తా ఉంటున్నాడు తన కృపచేత. అందుకే నేను నీతిమంతులు, వీరందరూ నా నీతిమంతులు, వీరందరూ నేను ఎరిగి ఉన్నాను, వీరు నా బిడ్డలను చెప్పడానికి ఆయన తిరిగి లేచినాడు. ఇది మనకి ఎంత గొప్ప లాభం ఇచ్చిందంటే, ఆయన మృతుడై ఉంటే మన గురించి ఎవరు చెప్తారు? నిన్ను గురించి నువ్వు మంచోడని ఒకరు చెప్పాయా అంటే చచ్చిపోయిన వాళ్ళ గురించి వచ్చి ఏమైనా చెప్తారా? చచ్చిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా మన గురించి చెప్పరు, బతుకున్న వాళ్ళే చెప్పాలి. ఆ బతుకున్న వాళ్ళు కూడా మన గురించి చెడే చెప్తారు కానీ మంచి ఎంత మాత్రం కూడా చెప్పనే చెప్పరు. అయితే యేసుక్రీస్తు వారు సజీవుడై మనందరూ కూడా నీతిమంతులుగా తీర్చినాడు. అందుకే లేచినాడు ఆయన, అందుకే సజీవుడైనాడు. ఇది రెండోది మనం చూస్తుంటున్నాం. మూడోది మనం చూస్తా ఉంటే ప్రియమైన వాళ్ళ యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం చదవండి ఎవరైనా. యోహాను రాసిన సువార్త, మిమ్మల్ని అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును,
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు.
మరి నన్ను ఎన్నడూను చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు.
నేను జీవించుచున్నాను, మీరును
మిమ్మల్ని అనాథులుగా విడువను. యేసుక్రీస్తు వారు 33వ సంవత్సరం బతికిన తర్వాత 3.5 సంవత్సరము శిష్యులతో కలిసి సేవా పరిచర్య చేస్తూ అనేకమైన ప్రాంతాల్లో ఆయన సేవ చేస్తూ వచ్చాడు. ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆయన గొప్ప మేలు చేస్తూ వచ్చాడు. ఆయన యొక్క మాటలు మరి శిష్యులైన వారు ఉన్నారు. వారు విని విని ఆయన గురించి ఆయన దగ్గర ఉంటూ వచ్చారు. మరి ఆయన అన్నాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. అయితే యేసుక్రీస్తు వారు పట్టబడిన తర్వాత అందరూ విడిచి వెళ్ళిపోయినారు. అంటే అర్థం ఏమిటంటే వారు అనాథలుగా దూరం వెళ్ళిపోయినారు. వారు అనాథలైపోయిన వారుగా ఉంటున్నారు. చనిపోయినాడు యేసుప్రభు వారు, సమాధి చేశారు. వీళ్ళు అనుకుంటున్నారు ఇక అరే మన గురువు, మన యొక్క గొప్పవాడు, మనల్ని పిలిచిన వాడు, మనల్ని రక్షిస్తాడని చెప్పిన వాడు ఇది నాన్న ఏమైపోయినాడు? మరణించాడు. ఇక ఆయన సమాధి పెట్టారు. వారి యొక్క ఆలోచన అంతా ఆ విధానం మీదనే ఉంది. లూకా సువార్త 24వ అధ్యాయం 21 వచ్చింది చదవండి ఎవరైనా. 24, 21. లూకా సువార్త.
ఇశ్రాయేలును విమోచింపబోవాడు
ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి.
ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి.
ఇశ్రాయేలు విమోచింపబోయేవాడు అంటే మమ్మల్ని ఏయ్ ఎవరు మాయ నీ ఫోన్ ఎందుకు ఇచ్చినావు అమ్మాయి నువ్వు? ముందుకు రేటు రా, లే పైకి లేయాలా, లేయాడు ముందుకు రా, లేయి పైకి, లేయాల పైకి, ఒకరు వెనకాల ఒకరు కొంచెం ముందుకు కూర్చో, అటు తిరుక్కో, ముందుకు పో, నువ్వు ముందుకు రావాలంటే అడిగి వెనక్కి కూర్చోమ్మాయి, వెనక ఆ పిల్ల వెనక్కి కూర్చో, జరుగు ముందుకు, ఇంకా జరుగు, ఏది పిల్లతో వినపడుతుంది, జరుగు ముందు, నువ్వు కూడా వెనక అట్ట ఒకరైనా ఒకరు కూర్చో. తల తిరగకూడదు, గోడే మీ గోడే, గోడ వైపు నా దగ్గర కూడా చూడకూడదు మీరు, గోడే మీరు. ఇక్కడ అనాథలుగా నేను మిమ్మల్ని విడువనంటే విడువరా. విడువనన్న వాడు ఏమైపోయినాడు? వాళ్ళ కళ్ళ ముందే అప్పగింపబడ్డాడు. మరి చనిపోతున్నాడు, చనిపోయినాడు కూడా. ఆయన తీసుకువెళ్ళి సమాధిలో పెట్టేశారు. వాళ్ళందరూ కూడా కొంతమంది శిష్యులు బాధపడతా ఉన్నారు, వేదనతో ఉన్నారు. ఒరే మన గురువు చనిపోయినాడు, పెద్దోడు చనిపోయినాడు, నేను ఎప్పుడు ఉంటానని చెప్పినాడు, ఇప్పుడు లేడే, సమాధి చేయబడ్డాడే, చనిపోయినాడే, సమాధి చనిపోవడంతోనే ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకుంటున్నారు. ఇక మనం అందరం కూడా అనాథగా ఉంటున్నామే అని వాళ్ళు ఆలోచిస్తా ఉంటే ఉన్నట్టుండి ఆయన లేచినాడు అనే స్వరం వారికి వినపడి మరియమ్మ పోయి చెప్పింది, అయ్యా యేసు ప్రభు లేచాడు, నాకు కనపడ్డాడు, ఆయన మరి నేను లేచానని చెప్పమని చెప్పినాడంటే వాళ్ళు నమ్మల, చనిపోయినటువంటి లేదు లేచేది. మరి వాళ్ళకు ఆశ్చర్యం అయిపోయింది. ప్రియమైన వాళ్ళ మధ్యకు వచ్చినాడు ఆయన, మీకు శుభము కాక అని చెప్పగానే ఆయన చూడంగానే వారికి అందరికీ కూడా ధైర్యం వచ్చేసింది. ఏంటంటే మరి మన యొక్క గొప్ప గురువు బ్రతికి ఉన్నాడు, ఆయన చచ్చిపోలేదు, ఆయన చెప్పినాడు చనిపోయినాడు, చనిపోతానని చెప్పాడు, ఇప్పుడు తిరిగి లేచాడు, కనపడ్డాడు, మాతో పాటు ఉన్నాడు. ఆయన ప్రజలతో పాటి శిష్యులతో పాటి ఆ ప్రాంతంలో 40 దినాలు కనబడి తనను తాను ఏం చేశాడు? సజీవునిగా కనపరుచుకున్నాడు. నేను బ్రతుకున్నాను, నేను బ్రతుకున్నాను, చచ్చిపోయినారు అనుకుంటారేమో, మీరు అనాథలుగా అయిపోయినారు అనుకుంటారేమో కదండి. మనము కుటుంబంలో ఎవరైనా భార్య కానీ భర్త కానీ చనిపోతే ఏమంటారు చెప్పండి? నేను అనాథలు అయిపోయినానయ్యా, అందరి ఉండి కూడా అనాథలు. ఒకవేళ తల్లిదండ్రులు తెచ్చినారనుకో, వాళ్ళు ఏమంటారు? అమ్మా నాయన చచ్చిపోయారు, మేము అనాథలం అయిపోయినాం, చనిపోయిన అనాథలం అయిపోయినాం. అంటే ఎవరో ఒకరు, ఒక పెద్ద వ్యక్తి, కుటుంబంలో పెద్ద వ్యక్తి, తలగా ఉన్న వ్యక్తి, అన్ని చూసుకునే వ్యక్తి చచ్చిపోయాడు అనుకో, అనాథ అని అనాథ అయిపోయినారా, పిల్లలు అనాథ అయిపోయినారు, పెద్దలు అనాథ అయిపోయినారు. ఎలాగా ఇప్పుడు వారు అనాథలు కంటే ఏమీ లేదు, వారికి ఎవరు లేరు అన్నట్లుగా. మరి యేసుక్రీస్తు వారు నేను మిమ్మల్ని అనాథలు ఎంత మాత్రము విడిచిపెట్టను. ఇప్పుడు మనకు అనాథలుగా, ఇప్పుడు మనకు ఒక ఆలోచన ఏంటంటే, కుటుంబంలో అందరూ పోయినారనుకో, ఎవరు లేరు, అందరూ పోయినారు, మనం ఒక్కరే మిగిలినాం. ఇప్పుడు మనము ఏమని చెప్పగలము?
అనాథని చెప్పుకుంటామా? ప్రభు నమ్మిన వారము. నేను ఎప్పటికీ అనాథను కాదు. ఎందుకు? నా ప్రభు ఒకవేళ నా కుటుంబ సభ్యులు, కుటుంబంలో పిల్లలు, పెద్దలందరూ కూడా మరి చచ్చిపోయినా పర్వాలేదు, ఎందుకంటే వారు చనిపోవడం మృతులు. అయితే నేను అనాథంగా పిలవడంటే నా ప్రభు ఉన్నాడు, నా రక్షకుడు, ఆయన ఎప్పుడు సజీవుడు, నేను ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటానన్నాడు. ఆయన ఎప్పుడు మనం యుగ యుగాలు మనతో పాటు ఉండేవాడు. ఇప్పుడు తిరిగి లేచింది ఎందుకు? ఇలాంటి సందర్భాలు ఉంటాయి, అందరూ విడిచిపెడతారు. అందరూ విడిచిపెట్టడం అంటే ఏదో ఉండి కూడా కాదు, అసలుకే భూలోకంలో లేకుండా కూడా పోయి ఉండొచ్చు, మనం ఒక్కరమే ఉండొచ్చు. కానీ ఒక్కరు ఉన్నా సరే, ఎవ్వరు లేకపోయినా సరే, ఇప్పుడు మనం ఎవరికండి అనాథలము కానే కాదు. ఎందుకు? సజీవుడై ఉన్నాడు మన రక్షకుడు, మన దేవుడు సజీవుడు, విమోచకుడు సజీవుడు, యుగ యుగాలు నేను జీవిస్తానన్నాడు. ఇది మనకేం భయమండి? మనం చెప్పుకోవాలము, నేను అనాథని ఎప్పటికి కూడా కానే కాదు. మరి మీకు ఎవరు లేరు కదంటే నా దేవుడు ఉన్నాడండి, సజీవుడు యేసు ప్రభు ఉన్నాడు, ఆయన బ్రతికే ఉన్నాడు, నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు. నేను ఎట్టా అనాథనవుతాను? అనాథలు కానే కాదు. కానీ ఇప్పుడు మనం అందరం కూడా అనాథలమా? కానే కాదు. ఒకవేళ ఒక సమయం వచ్చినప్పుడు మనం అందరూ విడిచిపోయినా కూడా అప్పుడైనా అనాథలమేనా? కాదు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఎప్పుడు మనలోనే, మనతోనే ఉండేవాడు కాబట్టి ఆయన మనల్ని అనాథలుగా విడిచిపెట్టని దేవుడిని మనం గుర్తించుకోవాలి. ఇది మనం గుర్తిస్తుంటున్నాం. మూడోదిగా. నాలుగోదిగా, యేసు క్రీస్తు వారు ఎందుకొరకే తిరిగి లేచాడు? ఇది ఏమిటి, ఎవరికి లాభం అంటే మనకి మన భయభీతులన్నిటిని కూడా తొలగించేవాడు. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు మరి ధైర్యంగా ఈ శిష్యులైన వారు ఎక్కడ పోయినా వస్తున్నారు, ఎక్కడైనా చేస్తున్నారు, ధైర్యంగా ఉంటున్నారు. యేసు ప్రభు వారు చనిపోగానే ఇక పరుగో పరుగు ఎవరి దారిలో పోయినారు, ఎక్కడెక్కడ దాక్కుంటున్నాడు. ఒకడు ఒక చోట, ఇంకోడు ఇంకో చోట. ఒకడేమంటున్నాడు, యేసు ప్రభు ఎవరు నాకు తెలియదా అంటున్నాడు. ఒకడు దొంగ దొంగగా తిరుగుతుంటున్నాడు. భయము, భీతి, మరి ఎక్కడ కూడుకున్నా కూడా భయభీతులతో ఉంటున్నారు. ఒక్కసారిగా యేసు ప్రభు వారు ప్రత్యక్షమై వారి మధ్య నిలిచి మీకు శుభముగాక అనే లెక్కల వారిలో ఉండే భయం అంతా ఏమైంది చెప్పండి? ఒక్క దెబ్బతో పోయి. అంటే ఇప్పుడు మనం చూస్తా ఉంటే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదైనా సరే ఓ అమ్మాడు గుర్తు, కుక్క పిల్ల ఉందనుకో, కుక్క పిల్ల చిన్నదే, ఒక పెద్ద కుక్క ఉంది, ఆ లైన్లోకి ఆ పెద్ద కుక్క వచ్చింది. ఈ కుక్క పిల్ల పరిగెత్తాలి, తోక ముడుచుకొని ఆ పెద్ద కుక్కను చూసి పరిగెత్తా ఉంటది. అదే ఆ కుక్క పిల్ల దగ్గరికి తన అమ్మ వచ్చింది అనుకో, ఎట్లుంటుంది చెప్పండి?
ధైర్యంగా పెద్ద కుక్కను కూడా ఏం చేస్తుంటది? ఇది ఎదురుస్తా ఉంటది. ఇది ఏం చేయలేదు. ఈ కుక్క పిల్లని చూసి ఆ పెద్ద కుక్క కూడా పరుగో పరుగు. ఎందుకో దాని అమ్మ వెనక కూడా ఉంటుంది, దాని అమ్మ ఉంటుంది. ఈ కుక్క పిల్ల ఇంకా ఎక్కువ అంటాడు. అంటే ధైర్యం, భయం లేదు, ధైర్యం, భయము పోగొట్టనేది. నేనున్నాను, ఇక భయపడాల్సిన అవసరం లేదు. లోకంలో మనము భయమును కలిగిన వారంగా జీవించకూడదు. ఇప్పుడు ధైర్యంగా, ఎందుకంటే ధైర్యం ఏ దానికి ధైర్యం అంటే మరణం వచ్చిన ధైర్యమే, కష్టం వచ్చిన ధైర్యమే, ఎవరు లేకపోయినా ధైర్యమే, అందరూ మనల్ని తొలగించిన ధైర్యమే, అన్నిటికీ ధైర్యం. ఎందుకంటే సజీవుడు బతికినాడు, నా దేవుడు బ్రతికినాడు, నా దేవుడు లేచి ఉన్నాడు, నా దేవుడు సజీవుడైనాడు. ఇక నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మరణం వచ్చినా, పెద్ద పెద్ద సైనికులు వచ్చినా, లేకపోతే చెరసాల్లో వేసినా, ఎక్కడ వేసినా భయభీతులు అనేవి ఏమి కూడా లేవు. అపోస్తలుడైన పౌలు తాను రక్షింపబడిన తర్వాత ధైర్యం కలిగిన వాడే ఉన్నాడు. మరి శిష్యులైన వారు ధైర్యంతో దేవుని సువార్తను ప్రకటిస్తా ఉంటున్నారు. ఇక ఎక్కడ కూడా వారికి భయం అనేది లేదు. ప్రియమైన వారలారా, భయమును పోగొట్టినాడు. ఏ భయం అది? లోక సంబంధమైనటువంటి మరణ భయం కావచ్చు, సాతాన భయం కావచ్చు, ప్రజల భయం కావచ్చు, ఏది ఇక భయము అనేది మన దగ్గరికి రాదు. ఎందుకంటే మనల్ని నమ్మిన దేవుడు ఇప్పుడు సజీవుడై ఉన్నాడు. ఆయన చూస్తేనే అన్ని భయపడాలి. ఆయన దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడు ఇంక మనకు భయం అనేది ఇంకా ఎంత మాత్రమో ఉండనే ఉండదు. భయము తొలగించిన వాడు లోకంలో ప్రియమైన వాడిని మనం గుర్తించుకుందాం. నాలుగోదిగా భయం తొలగించాడు. ఇక చాలు, చివరికి మనం ఆలోచిస్తే ఆయన తిరిగి లేచి యుగ యుగాలు మనతో పాటు ఉండాలని కోరుకున్నాడు, ఉంటున్నాడు, యుగ యుగాలు ఉంటున్నాడు. యేసు ప్రభువు నాడు చివరిగా మాట చూసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం చివరి మాట చూసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం చదవండి.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును
అయ్యా, 20 వచనం, 20 వచనం, 20.
నేను మీకు
నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించునో
వాటినన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము. ఎట్టున్నాడండి? యుగ సమాప్తి వరకు ఇప్పుడు సదాకాలం అంతా ఉంటున్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన లేచింది ఎందుకు? మనం చచ్చిపోయినా మన ఆత్మ సదాకాలం ప్రభుతో పాటు ఉంటుంది. ఆయనతో పాటు మనం ఉంటాము. సదాకాలము ఆయన మనతో ఉంటాడు. ఈ భూలోకంలో చనిపోయిన తర్వాత మనము ఆయనతో సదాకాలం ఉంటాం. ఎందుకంటే ఆయన జీవించున్నాడు కదా.
ఆయన తిరిగి లేచింది ఎందుకే? యుగ యుగాలు ఉండడానికి ఆయన లేచాడు. ఇప్పుడు మనం సదాకాలం ప్రభుతో పాటు ఉంటాం. సదాకాలం. ఈ లోకంలో కొన్ని దినాలు మన దినాలు కావచ్చు, కానీ ఒక దినం వస్తుంది. ఆ దినము మనము లేచి మనం చనిపోయిన తర్వాత ప్రభు మనం తీసుకొస్తాడు. సదాకాలం తనతో పాటు మనం ఉంటాము. యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఉంటాం. సంతోషం ఆనందంతో ఉంటాం. ఎందుకంటే సజీవుడు ఆయన, ఉండే దేవుడు కాబట్టి అలాంటి యొక్క స్థితిలోకి మనల్ని తీసుకొచ్చినాడుగా చూస్తుంటున్నాం. ఈ 500 అనుభవాలు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచింది ఎందుకు చెప్పండి? ఎందుకు లేచాడు? అది ఎవరికి లాభం? మనకే లాభం. ఏమిటి లాభం అది? మన పాపాలు క్షమింపబడ్డాయి. రెండోది ఏం చూస్తున్నాం చెప్పండి? మనం నీతిమంతులుగా తీర్చడము ఆయన ద్వారానే అవుతుంది కాబట్టి ఆయన నీతి మరి లేచాడు కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చాడు. మూడోదిగా
అనాథలుగా
అనాథలుగా విడవడం మనల్ని. ఇప్పుడు అనాథలుగా ఆ లోకంలో ఎవరున్నా లేకపోయినా అవసరం లేదు, సజీవుడై ఉన్నాడు. ఇప్పుడు అనాథలు కాదు, మనకంటూ ఒక ఆ వ్యక్తి మన కోసం ఉన్నాడు, ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు. నాలుగోదిగా భయభీతులన్నిటిని కూడా తొలగించాడు. బతకడం ద్వారా మనకు భయం ఏమి కూడా భయపడాల్సిన అవసరం లేదు. లోకంలో పౌరులు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన దేవుడు సజీవుడు. ఐదోదిగా
యుగ సమాప్తి.
యుగ సమాప్తి వరకు మనతో ఉంటాడుగా. ఆయన తిరిగి లేచినందుకు మనతో ఉండడానికే యుగ సమాప్తి వరకు. ఈ లోకంలో 70 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు తర్వాత యుగం యుగాలు దేవునితో పాటు మనం ఉండే బాధ్యత మనకి ఇచ్చాడు. ఇలాంటి అనుభవాలు కలిగిన వారంగా మనము ప్రభువును ఆరాధించాలి. మొట్టమొదటి మనం చూసినాము, పాప క్షమాపణ లేకపోతే, మారు మనసు లేకపోతే యేసుక్రీస్తు వారు నీ కొరకై చనిపోయాడు గుర్తించు, తిరిగి లేచాడు గుర్తించు, నీ నీతిమంతుగా తీర్చేవాడు ఆయన గుర్తించు, నీవు అనాథలుగా ఉండవని గుర్తించు. అలాంటి అనుభవం కలిగిన వారమై ప్రభువును మనము స్తుతించి ఆరాధిద్దాం.